మరీ అవసరమైతే తప్పించి ఇవ్వకూడదు. వీళ్ళేంటంటే పెద్దానికి యాంటీబయాటిక్ ఇచ్చేస్తారు అండ్ మెడిసిన్ కొనుక్కుంటారు కదా, అమ్ముతారు కదా, వాళ్ళకి చాలా లాభం ఉంటుంది.
మేడం, ఈరోజు మీరు తనిఖీ చేసిన దాంట్లో మీకు యాంటీబయాటిక్స్ సంబంధించి
ఇప్పుడు ఇప్పుడు మనం క్లోజ్ చేసిన యాంటీబయాటిక్ ఇస్తున్నాడు, మాట్లాడాను, అదే మాట్లాడాను, ఎలా ఇస్తున్నాను క్లినిక్ పేరు.
యాంటీబయాటిక్స్
ఆయన ఆర్ఎంపీ కూడా కాదు, ఎందుకంటే రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్ అనేది కూడా ఆయన చూపించలేకపోతున్నాడు. అలా డైరెక్ట్గా వెళ్ళి ప్రాక్టీస్ చేస్తున్నాడు. అందుకని దాన్ని సీజ్ చే సీజ్ చేసాము మేము. ఆయన ఇంజెక్షన్స్ ఇస్తున్నాడు, గ్లూకోజులు పెడుతున్నాడు, అవన్నీ వాళ్ళు చేయకూడదు చేయకూడదు అందుకని సీజ్ చేసామండి. అండ్ నిర్మలా హాస్పిటల్లో ఆయుర్వేదిక్ డాక్టర్ బిఎంఎస్ డాక్టర్తో ఆయన నడిపిస్తున్నారు. ఆయనకి ఫైన్ చేసి నోటీసులు ఇచ్చాము. ఆయనకి ఆ నోటీసులు ఇచ్చిన దాన్ని ఫైవ్ డేస్ టైం ఇచ్చాము. ఈ ఫైవ్ డేస్లో ఆయన క్లోజ్ చేస్తే సరే, క్లోజ్ చేయకపోతే మళ్ళీ వచ్చి మేము దాన్ని దాన్ని కూడా సీజ్ చేస్తాము.
చేయడం జరిగింది.
ఇప్పటికైతే రెండు చేస్తాను ఈరోజు.
వాళ్ళకు క్లినిక్స్ అయితే ఓపెన్ చేయించారు.
ఇంకా సడన్గా చేద్దామండి. ఇంకా మనం ఒక దగ్గరికి వెళ్ళగానే అందరికీ తెలిసిపోతుంది, మా కామన్ ప్రాబ్లం ఎక్కడికి వెళ్ళినా కూడా. ఒక్కడికి మనం వెళ్ళామనగా అందరూ క్లోజ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు.
లేదు, మేము చేసినవి కూడా కొంచెం మినిమం అన్న స్టడీ చేసి వాళ్ళు. ఇప్పుడు క్లోజ్ చేసిన ఆ మినిమం కూడా స్టడీ చేయలేదు.
నెక్స్ట్ నెక్స్ట్ అదే అండి, ఈ మేము సడన్గా చేస్తాం అటువంటి వాటికి నెక్స్ట్ టైం విజిట్స్.
ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు అయింది.
ఇక మనం ఒకటే రోజు అన్నీ అనేది అసలు అవ్వని పని, ఎందుకంటే మాకు బాగా ఎక్స్పీరియన్స్.
నేను అంటుంది ఇప్పుడు
వెంటనే క్లోజ్ చేసేస్తారు వాళ్ళు. మనం ఒకటి ఒక దగ్గరికి వెళ్ళామని తెలిసిన వెంటనే వాళ్ళు క్లోజ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు.
ఇప్పుడు ఈయన బిఎంఎస్ అన్న చేస్తుంది మేడం, వాళ్ళు టెన్ ప్లస్ టూ కూడా లేదు.
అదే అదే
అది నిర్మల తడకలో కూడా యాజ్ it is same.
తడకలో కూడా ఇట్లనే ఉంటుంది.
And వాళ్ళు ఏంటంటే ఎప్పటికప్పుడు సెలైన్స్ తడకలు ఎట్లున్నాయంటే ఒక కవర్ వేసేసి పడేస్తారు. ఇన్ఫర్మేషన్ తొందరగా పోతుంది వాళ్ళకి.
మనం ఏం చేయలేము. నెక్స్ట్ టైం సడన్గా వచ్చి మళ్ళీ చూస్తాము.
నేను నిర్మల రత్నది మేడం, అది ఎందుకు
నిర్మల
నిర్మల అదైతే తను బిఎంఎస్ డాక్టర్ అండి. యాక్చువల్ తను అలోపతి ప్రాక్టీస్ చేయకూడదు. ఆయన ఆయుర్వేదిక్ ప్రాక్టీస్ అయితే చేసుకోవచ్చు, కానీ ఆయన అలోపతి ప్రాక్టీస్ చేస్తున్నాడు.
అలోపతి లేదా?
అలోపతి లేదండి, B M S ఆయన, B A M S
D M S B
B M S allopathy అని
ayurvedic doctor B A M S ఆయనది నోటీసులు ఇచ్చాము.
B A M S.
టైం నోటీస్ ఇచ్చాము కాబట్టి టైం ఉంటుంది. సో ఈ ఆర్ఎంపీ వాళ్ళకి ఏంటంటే నోటీసులు ఇవ్వడం ఇవ్వకూడదు, మనం డైరెక్ట్ సీజ్ చేయొచ్చు.
ఆరోగ్యాలు డైరెక్ట్ సీజ్ చేయొచ్చు. ఇప్పుడు సీజ్ అయిన ఆయన హాస్పిటల్ ఏం పేరు ఉంది మేడం?
ఔరత్కర్ ఆయన పేరు ఏం లేదు.
ఆయనకి
ఔరాద్కర్ అంటారు.
ఔరత్.
ఏం ఉండదండి, పేరు లేదు అసలు ఆయనది ఏమి. ఆ ప్రిస్క్రిప్షన్ కూడా అంత వైట్ పేపర్లో రాస్తున్నాడు, అవన్నీ తీసుకున్నాడు. ఔరాద్కర్ అండి ఆయన పేరు, క్లినిక్ అయితే పేరు లేదు. ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేస్తున్నాము, వాళ్ళకి రైట్స్ కూడా ఇచ్చేస్తున్నాము.
మెడికల్ ఆఫీసర్ వాళ్ళు.
మెడికల్ ఆఫీసర్ తను సీజ్ చేయొచ్చు.
చాలా సంతోషం మేడం, చాలా సంతోషం మేడం.
ఈ సపోర్ట్ ఉండాలి.
ఖచ్చితంగా. వాళ్ళు ఏంటంటే నిజంగా పేషెంట్ ప్రాణాలతో ఆడుకోవడం. అది మీరు చూసారు కదా, అసలు సిరంజెస్ మేమైతే ఓ అసలు బయోమెడికల్ వేస్ట్ మేనేజ్మెంట్ అని ఒక ఒక సెపరేట్ సిస్టమే పెడతాము.
కాదు మేడం, ఇప్పుడు ఇప్పుడు హెడేక్ అంటే నేనే ఇస్తారు, ప్లీజ్ అంటే వీళ్ళు ఇస్తారు,
ఎక్కడ కూడా నీడిల్స్ కనబడకూడదు. అలాంటిది ఆయన అన్ని ఇట్లా డైరెక్ట్ వేసేసుకున్నాడు, వాడేసి నీడిల్స్ అసలు
అది కామన్ మేడం ఇక్కడ.
వాళ్ళు మళ్ళీ డిలీట్ చేసుకుంటారు.
చాలా దారుణం అది.
మరీ ఘోరం ఉంటుంది తడకల్లో అయితే, మరీ ఘోరం ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ అన్ని చెప్పకుండా వెళ్తున్నాను.
పేషెంట్ హెడేక్ అంటే డైరెక్ట్
మన ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళు చూసాం, వాళ్ళు గొడవ చేస్తున్నారు, గొడవ చేస్తున్నారు.
ఇప్పుడు మినిమం నిర్మల hospital మీద ముంగట వంద మంది ఉన్నారు మేడం. మరి ఇప్పుడు వాళ్ళు ఎక్కడ పోవాలనే పరిస్థితిలో ఉన్నారు. మరి ఎట్లా ఇప్పుడు?
కానీ అందరు ఎన్ఎస్లు అవసరం లేదు జడి గారు, వాళ్ళకి ఎన్ఎస్లు అవసరం లేదు.
అదే
బీపీ నార్మల్ అంటే మనం ఎన్ఎస్ పెట్టక్కర్లేదు.
అన్రిజిస్టర్డ్ క్లినిక్ అండ్ పర్మిషన్ కూడా లేదు. అండ్ బిఏఎంఎస్ అలోపతి ప్రాక్టీస్ చేస్తున్నారు, అది చేయకూడదు, అది విరుద్ధం, మా రూల్స్కి విరుద్ధము. సో ఆయన చేసుకోవచ్చు, ప్రాక్టీస్ చేసుకుంటే ఓన్లీ ఆయుర్వేదిక్ చేసుకోవాలి, కానీ ఆయన అలోపతి ప్రాక్టీస్ చేస్తున్నాడు, అది వాళ్ళు చేయకూడదు, అది విరుద్ధం అండి.
ఏయ్, మీరందరూ ఎందుకు వస్తున్నారు? బయటికి. ఏయ్, బ్యాగ్ తీసుకో.
సో దానివల్ల మేము సీజ్ చేస్తున్నాము, సీజ్ చేస్తున్నాము.
మమ్మీ, నడు బేట బయటికి. డాక్టర్ సాబ్ రండి.
ఓపెన్ ఉందా?
పేషెంట్లు ఎవరు ఉన్నారు?
పేషెంట్ ఉన్నాడు, పేషెంట్.